ఖచ్చితంగా నేను జిఓ నెంబర్-3 మీద, జిఓ నెంబర్-3కి ఆల్టర్నేట్గా గిరిజన ప్రాంతంలో, మారుమూల ప్రాంతాల్లో చాలామందికి మౌలిక సదుపాయాలు లేదు.
Andhra Ooty News స్వాగతం.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాడేరు నియోజకవర్గ సమన్వయకర్తగా నియమితులైన మత్స్యరాస విశ్వేశ్వరరాజుకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. జి.మాడుగుల మండలం మారుమూల కిల్లంకోట గ్రామానికి చెందిన విశ్వేశ్వరరాజు వృత్తిరీత్యా అడ్వకేట్ గా గిరిజనులకు సుపరిచితులు. సౌమ్యుడు, మృదుస్వభావి అయిన విశ్వేశ్వరరాజుకు 2019 ఎన్నికలకు ముందు పాడేరు నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా నియమించగా గ్రామ గ్రామాన పార్టీ ప్రతిష్టతకు ఎనలేని కృషి చేశారు. గత ఎన్నికల వేళ సమీకరణాలు వేగంగా మారి విశ్వేశ్వరరాజుకు పార్టీ టికెట్ దక్కకపోవడం, ఎన్నికల ప్రచారానికి పాడేరు వచ్చిన జగన్మోహన్ రెడ్డి విశ్వేశ్వరరాజుకు న్యాయం చేస్తామని చెప్పడం, పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయాయి. తర్వాత ఎస్టీ కమిషన్ డైరెక్టర్ పదవి కట్టబెట్టడం, మధ్యలో ఎన్ని అవాంతరాలు వచ్చినా పార్టీని నమ్ముకొని చివరి వరకు ఉన్న విశ్వేశ్వరరాజుకు 2 రోజుల క్రితం పాడేరు వైసీపీ సమన్వయకర్తగా అధిష్టానం నియమించింది. ఈ నేపథ్యంలో Andhra Ooty News తో తన అభిమతాన్ని పంచుకున్నారు విశ్వేశ్వరరాజు.
2019 ఎన్నికలకు ముందు వైసీపీ పార్టీని సమన్వయకర్తగా వ్యవహరించి పాడేరు నియోజకవర్గం నుండి పార్టీని గ్రామ గ్రామాన విస్తరింప చేయడంలో మీ కృషి అనలేనిది. కానీ అనివార్య కారణాల నేపథ్యంలో మీకు అప్పట్లో టికెట్ రాలేదు. పాదయాత్ర సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు న్యాయం చేస్తామన్నారు. ఇప్పుడు టికెట్ అయితే ఇవ్వడం జరిగింది, సమన్వయకర్తగా ఇచ్చారు, టికెట్ కన్ఫర్మ్ అయినట్టు అనుకోవచ్చు. దీన్ని మీరు ఎట్లా అవుతుంది చెప్పండి?
ముందుగా అందరికీ నమస్కారం. 2019లో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు సమన్వయకర్తగా నియమించారు. నియమించిన తర్వాత పాడేరు నియోజకవర్గంలో అతి మారుమూల ప్రాంతాలని సైతం గ్రామ గ్రామాన కూడా పార్టీ కార్యక్రమాలని ప్రచారం చేయడం జరిగింది. అయితే చివరి క్షణాల్లో ఇక్కడ మహిళకి ఇవ్వాలనే ఒక కారణంతో భాగ్యలక్ష్మి గారికి కేటాయించారు టికెట్. అయినా సరే పార్టీకి కట్టుబడి నేటికి ఉన్నాను. అయితే అది గుర్తించిన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 2024లో నాకు టికెట్ కేటాయించడం జరిగింది. ఇప్పుడు భాగ్యలక్ష్మి గారికి ఎంపీగా ప్రకటించారు. అయితే జిల్లా అధ్యక్షురాలుగా ఉన్న భాగ్యలక్ష్మి గారిని ఈరోజు కలుపుకొని ప్రతి మారుమూల ప్రాంతాలకు పార్టీ కార్యక్రమాల్ని, సిద్ధాంతాలని మరింత దగ్గరగా తీసుకువెళ్ళి ప్రచారం చేసి ఈ 24లో కూడా 2024లో కూడా అత్యంత మెజారిటీతో గెలిచి మళ్ళీ 175కు 175 నియోజకవర్గాలు గెలిపించి మా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ కుటుంబ నేపథ్యం ఏంటని చెప్పండి.
నేను వృత్తిరీత్యా న్యాయవాదిని సార్. అయితే మా నాన్నగారు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ గారు. మాది జి.మాడుగుల మండలం కిల్లంకోట గ్రామం సార్.
మీరు నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే ఒక వైసీపీ పార్టీలోనే ఆశావాహులు అయితే ఎక్కువగానే ఉన్నారు. ఈ వర్గాలన్నీ కలుపుకుంటూ మీరు ముందుకు వెళ్ళగలనని ఆశిస్తున్నారా?
ఖచ్చితంగా వెళ్తాం సార్. ఎందుకంటే ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో ఇప్పుడు ప్రస్తుతం చాలామంది యాక్టివ్గానే ఉన్నారు. అయితే కొంతమంది పార్టీ కార్యక్రమాలు కొంతమంది దూరంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కలుపుకొని, ఏదైతే మీరు వర్గాలని చెప్పి అన్నారు కదా, అలాంటి వర్గాలు ఏం లేదు, వాళ్ళందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తాం. పార్టీ టికెట్ ఆశించడం అంటే అందరూ ఆశిస్తారు, కానీ గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలి, ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి మాత్రమే టికెట్ కేటాయించాలనే ఉద్దేశంతో ఒకటికి 10 సార్లు సర్వేలు చేసి సర్వేల ఆధారంగానే ఇప్పుడు టికెట్లు కేటాయించడం జరుగుతుంది.
నియోజకవర్గం సంబంధించి ఏమైనా స్పష్టమైన హామీ ఏమైనా ఇవ్వగలరా?
నేను ఏదైతే ఇప్పుడు గిరిజన ప్రాంతంలో మారుమూల ప్రాంతాల్లో చాలామందికి మౌలిక సదుపాయాలు లేదు, కానీ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి మారుమూల ప్రాంతాలకు సైతం రహదారులు వేయడం జరుగుతుంది. అలాగే త్రాగునీటి సౌకర్యం కూడా అందరికి కల్పించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు ప్రధానంగా గిరిజనులు, మా గిరిజన ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రస్తావించి ఆ ఉన్న సమస్యలు కూడా తీర్చడానికి కృషి చేస్తాం సార్.
చూసుకున్నట్లయితే గిరిజనులకి జీవ గుండె లాంటిది జిఓ నెంబర్-3 అని తీసేశారు. కానీ అసెంబ్లీలో ఉన్న గిరిజన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో 7 ఎమ్మెల్యే కూడా కనీసం స్పందించలేదు అనే భావన గిరిజన నిరుద్యోగుల్లో ఉన్నది. దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఖచ్చితంగా నేను జిఓ నెంబర్-3 మీద ఇప్పుడు ఏదైతే నాకు ఇప్పుడు గెలిపించిన తర్వాత అసెంబ్లీలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి లేదా డిస్కస్ చేసిన తర్వాత జిఓ నెంబర్-3కి ఆల్టర్నేట్గా ఏ రకంగా మనం చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ప్రధాన సమస్యగా ఇక్కడ ఉంది. కాబట్టి ఏదైనా ప్రత్యామ్నాయంగా ఏదో వేరే జీవో తయారు చేసి చేసే ఏర్పాటు చేద్దాం అని ఒక ఆలోచనతో ఉన్నాం సార్.
J.
Andhra Ooty Visakha ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న Andhra Ooty News ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.